అంటే నేను షో ఫాలో అవుతున్నా మిమ్మల్ని, చాలా కాన్ఫిడెంట్, చాలా అద్భుతంగా నడుస్తుంది మీ షో.
అవును.
మీరు ఎదుగుతున్న తీరు, టకా టకా క్యాప్టెన్ అవ్వడం, అన్ని రకాలుగా ఎంటైర్ టీం మిమ్మల్ని సపోర్ట్ చేసిన విధానం, చివరి రోజు వరకు కూడా, శనివారం వరకు కూడా టీం మిమ్మల్ని అద్భుతంగా మీ వెనకాల నిలబడింది.
అవును. అవును. మా అనుకున్నారు. అవును.
అలాంటిది మీరు బయటికి రావడం ఏంటి అసలు?
అంటే అన్న అసలు ఇప్పుడు ఆ 4 రోజుల్లో చాలా పెద్ద గ్యాంబ్లింగ్ జరిగినట్టు అనిపించిందన్న నాకు.
ఓకే.
అంటే మొత్తం నేను తిట్టినయే, నేను మాట్లాడినవే చూపిస్తూ చూపిస్తూ వెళ్ళేసరికి పబ్లిక్ ఎట్లా అయిపోయిందంటే, నా ప్రోమో వచ్చేసరికి వాడు బయటకు వచ్చినాక అన్నాడు, మా అమ్మ మొత్తం అన్ని మా టీవీస్లల్లా హయ్యెస్ట్ వ్యూస్ వచ్చిన ప్రోమో నీదేరా,
కరెక్ట్. అచ్చా! ఓకే.
పెట్టిన 2 రోజులు 2 గంటలకో 3 గంటలకో 1 మిలియన్ 2 మిలియన్ పోయిందంట. అది భయంకరమైన బజ్ క్రియేట్ చేసిందిరా అది, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేము మేము.
బా.
అంటే నేను షాక్ అయినా, ఏం జరిగిందా అని చూస్తే ఎగ్ టాస్క్ ఏదైతే జరిగిందో అది 1.5 డే జరిగిందన్న. అంటే కరెక్ట్ చెప్పాలంటే బుధవారం సాయంత్రానికి అయిపోయింది.
అచ్చా! ఓకే.
కానీ బుధ, గురు, శుక్ర 3 రోజులు చూపించారు.
అవును.
నీకు 1.5 డే జరిగింది. 3 రోజులు చూపించడంతో పాటు 3 రోజులు నేను మాట్లాడిన మాటలే చూపించుకుంటూ వచ్చేసరికి పబ్లిక్ ఏమనుకుంటారు, వీడు రోజు తిడుతుండేమో అన్న ఇంటెన్షన్లోనే వెళ్ళిపోతారు.
అవును. అంతేగా.
సో ఆ నెగటివ్ ప్రాపగండా ఏదైతే జరిగిందో దానివల్ల డెఫినెట్లీ జనాలు మిస్కన్సెప్షన్లోకి వెళ్ళిపోయిందని వీడు ఊరికే తిడుతుండు అని.
కరెక్ట్.
కానీ అక్కడ జరిగింది ఏంటంటే నేను పెయిన్తో బాధతో మాట్లాడిన మాటలు వేరే, ఆ తర్వాత నేను వేసిన జోకులు వేరే, దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే. ఆ!
కానీ అవన్నీ ఒకసారి క్లబ్ చేసి దాని వెనకాల ఒక మ్యూజిక్ యాడ్ చేసినప్పుడు నేను ఫీల్ అయినా, ఎందుకంటే అది వేరే కాంటెక్స్ట్, ఇది వేరే కాంటెక్స్ట్. So మీరు ఇంత సింపుల్గా 2 క్లబ్ చేస్తే చూసేటోడు ఏమనుకుంటాడు?
okay. సరే అన్న, ఎగ్ టాస్క్ మీరు ఆడకుండా పక్కన కూర్చోవడం, ఆ అమ్మాయిలు ఫైట్ చేస్తున్నా కూడా మీరు
యా అవును. సో అయితే అన్న చెప్తా ఏం జరిగిందంటే, నేను ఎగ్ టాస్క్ గురించి అందరూ మాట్లాడుతున్నారు కానీ అన్న, ఇప్పుడు నేను నా మెంటాలిటీ చెప్తా. నేను గేమ్ గురించి 100% ఇస్తా, నా ఎఫర్ట్స్ పెడతా, కానీ not for the cost of physical damage.
అవును. చూసాం మేము గతంలో. అవును. Okay.
ఎందుకంటే ఫిజికల్ డ్యామేజ్ బాడీకి ఏదైనా జరిగిందంటే, మీరు లాస్ట్ సీజన్ చూసుకుంటే శివాజీ అన్నకు హ్యాండ్ ఫ్రాక్చర్ ఏదో జరిగింది, సీజన్ మొత్తం అట్లే ఉన్నాడు ఆయన ఆల్మోస్ట్ మీరు చూస్తుంటే.
అవును. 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 అవును.
అంటే ఒక చిన్న ఇంజురీ నీకు ఆయనకు లక్కీలీ క్లియర్ అయింది, ఓకే. నీకు హౌస్ నుంచి కర్మ కలిపి నేను థర్డ్ వీక్ బయటకు వచ్చినాను, నేను ఏదో ఎగ్ టాస్క్లు ఇష్టం వచ్చినట్టు ఆడి ఇంజురీ చేసిన అనుకో చేసుకుంటే, ఇప్పుడు నేను నెక్స్ట్ ఒక సినిమా చేస్తున్నా, అది కంటిన్యూ చేయాలి, ఇప్పుడు వాళ్ళంతా ఎఫెక్ట్ అవుతారు కదా.
అవును. ఆ! ఆ! అవును. మరి
సో అండ్ ఇంకోటి bigg boss రూల్సే ఉన్నాయి ఫిజికల్ వైలెన్స్ చేయొద్దని.
రైట్.
ఫిజికల్ వైలెన్స్ అనేది మనకు లిమిట్ ఉండదన్న. నువ్వు ఒక్కసారి ఒకరిని పట్టుకున్నావు అంటే వాని రియాక్షన్ ఎట్లా ఉండొచ్చు.
ఇంకే దానికి లిమిటే ఉంటది. అవును.
సో నీకు ఒకసారి నువ్వు స్టార్ట్ చేసినావంటే దాన్ని ఆపడం మన తరం కాదు, బిగ్ బాసే ఆపాలి ఇంకా. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు గొడవ పడుకుంటా ప్రశాంతంగా ఆడుకుందామని నేను రూల్స్ పాస్ చేసిన.
ఓకే.
ఈవెన్ ఫస్ట్ వీక్లో మా సైడ్ పృథ్వీ ఉన్నప్పుడు ఆడుతున్నప్పుడు కూడా nikhil నేను మా క్లాన్లో పృథ్వీ ఉన్నప్పుడు కూడా నేను మా టీం వాళ్ళతో నేనే ఫైట్ చేసిన.
హ్మ్. అవును.
నీకు అర్థమైతలేదు, వైలెన్స్ అనేది లిమిట్లెస్.
ఓకే.
నువ్వు దాన్ని డిఫెన్స్ అనుకుంటావు, వాడు దాన్ని వైలెన్స్ అనుకొని వాడు నిన్ను తన్నిండు అనుకో వెనకాలకి వెళ్ళి, ఆడు తంతవారని వాడు కొట్టిండు అనుకో.
ఓకే.
సో దానికి లిమిట్ అనేది ఉండదు.
కరెక్ట్.
మా అంటే నేను డిఫెన్స్ చేసుకున్నాను చెప్పుకొని స్కిప్ అయిపోతాం అంతే ఆ ఒక్క మినిట్కి.
అవును.
సో లిమిట్ ఉండదు కాబట్టి అసలు వైలెన్స్కి సంబంధించి ఏది మనం ఆడకూడదు అన్నది నేను రూల్ పాస్ చేసిన.
హ్మ్.
యష్మికి నచ్చలేదు అది.
ఓకే.
అదే అట్లా అనుకుంటే ఎట్లా అబ్బా ఇంక ఈ మాత్రం దానికి ఆడడం ఎందుకు అది మాట్లాడితే నేను సి యష్మి ఇప్పుడు మీరు ఆల్రెడీ ఆడొచ్చారు, వాళ్ళు వేరే షోస్లో కొన్ని ఆడొచ్చారంట, కానీ అందరూ ఆడరాలి.
అవును.
ఇప్పుడు నేనైతే ఫిజికల్ గేమ్ నేను క్రికెట్ ఆడతాను, నా ఓన్ రిస్క్ అది.
అంతే గదా! అవును.
అట్లా అని ఇప్పుడు నాతో పాటు ఇంకో రిస్క్ పెట్టలేను కదా. ఇప్పుడు ఆ రోజు ఏం జరిగిందంటే యాక్చువల్లీ ఈ ఒక అమ్మాయి కింద పడ్డది.
ఆ!
ఎక్కడ కింద పడ్డది అంటే మాకు ఒక టాస్క్ ఇచ్చారు, ఫస్ట్ అర్జెంట్గా వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో ఫస్ట్ ఎవరు దుంకితే వాళ్ళ టీంకి 15,000 25,000 ఇస్తా అన్నారు.
అవును. అవును. చూసా.
మా టీం వాడు ఏం చేసిండో పృథ్వీ, నేను అప్పుడు కంగ్రాచులేషన్ కూడా చేసిన, కానీ ఆ తర్వాత రియలైజ్ అయ్యాను నేను ఏంటంటే వాడు పక్క టీం వాళ్ళని ఇద్దరిని ఆపినప్పుడు మా టీం వాళ్ళే పడ్డారు.
అవును.
సో తర్వాత ఏమన్నారు తెలుసా, కర్మ is a boomerang.
Sonia ఎవరో కింద పడ్డారు గదా! అప్పుడు. ఆ!
సోనియా కింద పడ్డది.
అవును.
పడితే విష్ణుప్రియ వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా, కర్మ బూమరాంగ్, కర్మ వదిలిపెట్టది, మీరు తెలివిగా ఆడదాం అనుకున్నారు అది మీకే తగిలింది అని చెప్పి విష్ణుప్రియ గారు సార్ ఎవరు అన్నారు, ఆమె పేరు ఎందుకులే కానీ ఎవరు అన్నారు మొత్తం మీద.
ఆ! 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 ఆ!
So వాళ్ళు ఏమన్నారు, అరే వైలెన్స్ చేస్తే మీకే దెబ్బ కొడతారు అని ఇంటెన్షనే కదా అది.
right. ఆ!
సో నేను అనుకున్నా కరెక్టే కదా నిజంగానే, వీడు ఆపిండు కర్మగాలి. ఇప్పుడు ఆడ గ్లాస్ డోర్లు అవన్నీ, నువ్వు ఉరికే ప్రయత్నంలో గ్లాస్కో దేనికో గుద్దుకుంటే ఎవడు రెస్పాన్సిబుల్.
అవును. ఖతం. అవును.
సో ఇదంతా ఎక్స్ట్రీమ్ ఆలోచించి నేను వద్దు అని చెప్తే మా టీం వాళ్ళు వినలేదు, డిఫెండ్ చేసారు.
హ్మ్.
నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి nikhil వాళ్ళు వేరే సపరేట్ లైన్గా, మామ నాకైతే వింటలేరు నా చీఫ్, నేను మాత్రం దానికి రెడీగా లేను, గొడవలకు నేను రెడీగా లేను, నాకు నచ్చదు, గేమ్ గేమ్ లాగా ఆడాలి అంతేగాని స్పోర్ట్స్మెన్షిప్ ఉండాలి, కానీ ఇట్లా మరీ ఇట్లా వెళ్ళకూడదు దెబ్బలు తాకేలాగా అంటే వాడు అండ్ నైనిక ఇంకో టీం ఉండే వాళ్ళు ఇద్దరు వెళ్ళి యష్మితో మాట్లాడినప్పుడు final they come to a conclusion, violence లేకుండా మనం నార్మల్గా ఆడుకుందామని డిసైడ్ అయ్యారు.
హ్మ్. గేమ్ ఆడి. హ్మ్.
సో నేను ఫస్ట్ వీక్ ఎట్లున్నానో థర్డ్ వీక్ ఎగ్ టాస్ దగ్గర కూడా సేమ్ నా మెంటాలిటీ అది.
హ్మ్.
ఇప్పుడు అది చూపి అన్నప్పుడు ఇది తెలియదు జనాలకి, ఈడు ఇప్పుడు ఆడలేదంటారు.
కరెక్ట్. అంతే గదా!
ఇక్కడ ఎందుకు ఆడలేదంటే అంతకు ముందు రోజు గేమ్ ఆడినప్పుడే దెబ్బలు తగులుతాయి అన్న విషయం ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను డే స్టార్ట్ చేసినప్పుడే మనం హ్యాపీగా నేను ఏమనుకున్నాను ఇప్పుడు ఎగ్ టాస్క్ అన్నా జనరల్గా ఎవడైనా ఏం చేస్తాడు, ఫస్ట్ ఏమైనా ఎగ్గులు వాడిని ఎత్తుకొని పోయి ఎగ్గులు ఆగిపోయినప్పుడు సరే నువ్వు గొడవలు పడతారా ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తావు, అదొక రీజన్.
ఓకే. ఓకే. అవును.
డైరెక్ట్ ఎగ్గులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడే పృథ్వీగాడు వచ్చి నేను వెనకాలకి వెళ్ళి గట్టిగా పట్టుకున్న, వాడు పట్టుకునే మూమెంట్ నాకు కన్నుకు దెబ్బ తగిలింది, నా నడుముకు దెబ్బ తగిలింది.
ఓహ్!
సో వీడు చాలా మన ఫిజిక్ గట్టిగా ఉంది కదా.
బలంగున్నాడు. అవును. అవును.
సో నేను అనుకున్నా వీళ్ళు డైరెక్ట్లీ నన్నే అటాక్ చేస్తారు, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ అన్ని ఫిజికల్ టాస్క్లలో ఆడినా కాబట్టి మేబీ వాళ్ళ ఫస్ట్ టార్గెట్ నేను నబెల్ ఉండొచ్చు, వాళ్ళిద్దరిని ఫస్ట్ బ్లాక్ చేద్దాం అనుకున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. అవును.
నబెల్ ఇంకో సైడ్ ఆడుతున్నాడు. సో ఏం జరిగింది, నన్ను బ్లాక్ చేసారు, నీ మరి చేర్చి గలీజ్గా ఆడుతున్నారు ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ కాగానే.
అవును.
సో దెబ్బలు తాగినాయి నాకు. నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను, పక్క వే కూర్చున్నా.
ఓకే.
కూర్చున్నాక ఏమైంది అంటే నాకు నచ్చట్లేదు, ఒక ప్రాసెస్ లేదు, మరి చిల్లరగా పిచ్చోళ్ళు అన్నట్టు ఆడుతున్నారా, ఇది నాకు నచ్చట్లేదు, ఇది పెద్దగా అవుతుంది అని చెప్పి నాకు నచ్చలేదు, నేను పక్కకి వెళ్ళి కూర్చున్నా. ఇదే టైంలో నబెల్ గాడు ఏం చేసిండు, అక్కడ అందరు కొట్లాడుకుంటా ఉంటే ఇటు సైడ్ అమ్మాయిలు అందరూ ఆడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎగ్స్ తీసుకునే ప్రయత్నం చేసిండు. చేసినప్పుడు నబెల్ గాడు ఆడ దాకిండు, మాకు ఈడ దాకిండు, ఇట్లా తగులుతున్నాడు అట్లా తగులుతున్నాడు వాడిని అన్నారు.
అవును. అవును.
సో అన్నప్పుడు ఏంటంటే it's very risky అన్న, అమ్మాయిలతో అట్లాంటి గేమ్ ఆడుతున్నప్పుడు తక్కువ ఒక పదం వదిలేసారు అనుకో, దాన్ని ఏం చేయలేము మనం, వెనక్కి కూడా తీసుకోలేము, అదొకటే ప్రొజెక్ట్ అవుతుంది.
అంతే గదా! అమ్మో! అవును. ఖతం.
సో నాకేం భయం ఏంటంటే ఇవన్నీ జరుగుతాయి. సో అమ్మాయిలతో మనం ఫైట్ చేయలేం, వాళ్ళ దగ్గర నలుగురు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరే అబ్బాయిలు ఉన్నారు.
హ్మ్.
ఆ ఇద్దరు అబ్బాయిలు ఫుల్ గట్టిగా అరగంటున్నారు.
అవును.
సరే మనం ఎంత వీలైతే అంత ఆడుకుందాం అని ఎట్లో ఒకట్లా కష్టమో నష్టమో ఆడినాము.
అవును.
ఒక స్టేజ్లో మేము డౌన్లో ఉన్నాం, వాళ్ళు అప్లో ఉన్నారు, వీళ్ళు చాలా వరస్ట్గా ఆడుతున్నారు, మనకు నచ్చట్లే వీళ్ళ ప్రాసెస్ అని తిట్టుకున్నాం.
అవును.
అదే రోజు ఈవినింగ్ బ్యాలెన్సింగ్ టాస్క్ వచ్చింది, దొరికిర్రా. ఇప్పుడు నేను సెల్ఫ్ ఆడుకునే గేమ్, ఇప్పుడు నేను ఆడుతున్న బ్యాలెన్సింగ్ టాస్క్లో నేను గెలిచిన. సో మాకు ఎగ్స్ దొరికినాయి. వాళ్ళ ఎగ్స్ హైయెస్ట్ ఉన్నప్పుడు మా క్లాన్లకి వెళ్ళి ఒక మెంబర్ని తీసేయమని అన్నారు.
ఉన్నా. ఆ!
సో మా టీంలోకి వెళ్ళి ఒక మెంబర్ని తీసేయమన్నప్పుడు నేనేమనుకున్నా అంటే, నేను ఆల్రెడీ దెబ్బ తాకిందని పక్కకు కూర్చున్నా.
అవును.
అండ్ అప్పటికే మణికంఠని తిప్పి తిప్పి ఇసిరేసిరు, మణికంఠ పెద్ద దెబ్బ తగిలింది, ఓ మణికంఠ పెద్ద రచ్చ అయింది మీరు చూసుంటే, వాడు ఉంటాడా వాని పరిస్థితి ఏందన్న భయంకి వచ్చింది, అంత ఘోరంగా బిహేవ్ చేసిండు.
హ్మ్. అవును. అవును. ఆ!
సో ఇద్దరు ఆల్రెడీ ఇంజూర్డ్ ఉన్నప్పుడు ఎందుకు, అది కూడా నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేసినా అన్న కూడా చెప్తా. ఇంజూర్డ్ ఉన్నప్పుడు మా ఇద్దరిలోకి ఎవడన్నా తీసేస్తే కొంచెం లాయల్, అరే దిల్దార్ ఆడుతున్నారా వాళ్ళన్న ఫీలింగ్ వచ్చేది నాకు.
అవును. అవును.
వీళ్ళు ఏం చేసారు, ఆల్రెడీ ఇద్దరు ఇంజూర్డ్ ఉన్నారు, నబేల్ని తీసేసారు. నేను అనుకున్న ఇవేం రూల్స్ రా మరి. నిన్న నేను అంతకు ముందు రోజు నైటే నేను బెలూన్ టాస్క్ ఆడినప్పుడు ఇద్దరు కత్తులతో ఫైట్ చేస్తున్నారు. నేను ఆడుతున్నప్పుడు యుద్ధంలో నీ కత్తి పోయింది, నీ కత్తి పోతే నా మిస్టేక్ కాదు అది, నువ్వు ఇంకో వెపన్ తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
నీ కత్తి పోయిందని చెప్పి నేను యుద్ధం చేయని ఆగుతానా? నా టాస్క్ ఏంది, నేను టైం అయ్యేలోపు నీ బెలూన్లు అలగొట్టాలి, నువ్వు నీ కట్టిరిగిపోతే నేను ఎందుకు ఆగుతా అని నేను ఆడుతున్నా.
అవును.
ఇప్పుడు అదే ధర్మం కాదు న్యాయం కాదని పెద్ద పెద్ద మాటలు పలికిర్రు, నీతి ధర్మము న్యాయం ఇట్లాంటి మాటలు పలికిన మీరు మరి ఇక్కడ మీ ధర్మాలన్నీ ఏం జరిగినాయి?
<laughs>
మీరు అంత నిజంగా అంత సత్యహరిచంద్రులా మీరు అంత మంచి మంచి మాటలు మాట్లాడినప్పుడు లాజికల్గా ఆడితే ఆల్రెడీ ఇద్దరు ఇంజూర్డ్ ఉన్న వాళ్ళని ఒకరిని తీసేయచ్చు కదా మీరు నిజంగా నిజాయితీగా ఆడాలంటే.
ఆ! అవును.
ఇంకో క్యాండిడేట్ని తీసిరంటే ఏంది అంటే మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం. సో అందులో మాట్లాడింది నా ఫ్రెండ్సే ఉన్నారు అక్కడ, అంటే నేను రెగ్యులర్గా మాట్లాడే నా క్లోజ్ ఫ్రెండ్సే ఉన్నారు.
ఓకే.
సో నేను ఫీల్ అయినా, అరే మీరు నా దోస్తులు అయ్యండి కూడా సరే దోస్తులకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఒక నిజాయితీతో ఆడాలి కదా.
అవును.
మీరు నిన్ననే నన్ను తిట్టిర్రు, నేను నిజాయితీగా ఆడలేదు, నేను దొంగ ఆట ఆడినాను, మరి ఈరోజు మీరేం ఆడుతారని నేను హర్ట్ అయినా.
అవును.
హర్ట్ అయిన తర్వాత ఈవినింగ్ గెలిచినామా, ఏం టాస్క్ రాబాయ్ ఇది నీ అమ్మ, మనం పొద్దున్నుంచి రక్తాలు చింపుకొని చిందించుకొని ఆడుతూ ఉంటే వీళ్ళు టక్కన వచ్చి జస్ట్ ఆ గేమ్ ఆడేసి వాడు వాళ్ళ సైడ్ హైయెస్ట్ వెళ్ళిపోయారు. ఇంకా దీని గేమ్ ఎందుకు అసలు, bigg boss ఎందుకు పెడుతుండే గేమ్లు, మేము ఆడనే ఆడం అసలు, ఏ ఫిజికల్ టాస్క్ ఆడనేను ఇప్పటి నుంచి అని వాళ్ళు కూడా అన్నారు.
ఆ!
సో వాడికి వచ్చిన తెలుగులో వాడన్నాడు, నాకు వచ్చిన సర్కాజంలో నేనన్నా.
ఓకే.
సో అది ఇది ఎంటైర్లీ డిఫరెంట్. అయిపోయిన తర్వాత ఏం జరిగింది, మేమేం ఎక్స్పెక్ట్ చేసినాం, సో ఈరోజు మన ఎగ్స్ హైయెస్ట్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ డే మనకు ఒక లీడింగ్ ఇస్తాడేమో, దాంట్లో పృథ్వీ అనేటోడు చాలా వైలెంట్గా ఆడుతున్నాడు, ఫస్ట్ వాడిని తీసేస్తే అట్లీస్ట్ మనం సేఫ్గా ఆడుకోవచ్చు, ఎందుకంటే వాడు చాలా ఘోరంగా ఆడుతున్నాడు అగ్రెసివ్ అని అనుకున్నది మాట్లాడాను.
సేఫ్‌గా ఆడుకోవచ్చు. హ్మ్.
కట్ చేస్తే మాకు ఆఫర్ ఇవ్వలేదు, అంటే మాకెందుకు ఇవ్వలేదు వాళ్ళకెందుకు ఇచ్చారని నాకు మళ్ళా కోపం వచ్చింది. ఎందుకంటే బెలూన్ టాస్క్లోనే మేమే రూల్ ప్రకారం విన్నర్స్, క్లియర్ కట్ తెలుగులో రాసిందన్న.
హ్మ్.
సో నాకు ఇంగ్లీష్ రాకపోవచ్చు కానీ తెలుగు అయితే వస్తుంది, తెలుగులో క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
నేను దాని గురించి 100% ఇప్పటికి కూడా వాదిస్తుంది దాన్ని. క్లియర్ కట్ పాయింట్ చెప్తే కూడా వాళ్ళు ఏదో లూప్ హోల్స్ ఎతికి వాళ్ళ సైడు లాజిక్ ఏదో ఎత్తుకున్నారు, చిన్న లూప్ హోల్స్ బొక్కలు ఎతికి అవన్నీ ఎతికి వాళ్ళు విన్నర్ అని ప్రకటించుకున్నారు ఫుడ్ గురించి కాబట్టి వాళ్ళు బయాస్డ్ ఆడిరని నాకు అనిపించింది క్లియర్.
హ్మ్. హ్మ్.
కానీ bigg boss నువ్వెందుకు వాళ్ళు తప్పు ఆడుతున్నారని చెప్తలేవు, నువ్వు రాసిన రూల్స్ నీకు కూడా అర్థమవుతలేవా, నువ్వు చెప్పాలి కదా వాళ్ళకి వాళ్ళు తప్పు మాట్లాడినప్పుడు.
అవును.
దీనివల్ల మేము ఒక ఫుడ్ కోల్పోతాము, లేకపోతే మాకు మోరల్స్ పోతాయి, మేము ఫీల్ అవుతాం కదా, మా సైడ్ కూడా కరెక్ట్ ఉండాలిగా అని చెప్పి నా పాయింట్ అక్కడ నేను రేజ్ చేసిన ఫస్ట్. నాకు దానికి సమాధానం రాలేదు. తర్వాత ఎగ్ టాస్క్లా మళ్ళా సేమ్ వాళ్ళకి ఇచ్చిర్రు, మాకు ఇవ్వలేదు.
బలా.
సరే పోనీ అమ్మ దరిద్రం ఇంతే అనుకుని మళ్ళా గేమ్ స్టార్ట్ చేసినాం. మళ్ళీ సెకండ్ గేమ్ అయిపోయేలోపు మళ్ళా సెకండ్ టైం మా టీంలోకి ఇంకొని తీసేసారు. అంటే వాళ్ళకి 2 సార్లు ఛాన్స్ ఇచ్చారు, మాకు అసలు ఇవ్వలేదు. సో ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే గేమ్ స్టార్ట్ అయ్యే ముందే నిఖిల్ గాడు నేను ఇద్దరం క్లాన్ చీఫ్స్ ఉండే. మామ ఆల్రెడీ మనము ఘోరంగా నిన్ననే ఫుల్ దెబ్బలు తాగినాయి అందరికీ. దాంతోపాటు ఏంది ఎగ్స్ ఎవడో ఎత్తుకోబోతాడు అన్నట్టు ఒక రూల్ ఉండే దాంట్లో, ఎవడు ఎత్తుకోబోతాడో మేము పాత సీజన్లు అప్పుడప్పుడు చూసినప్పుడు సడన్గా రాత్రి దొంగల్లాగా వచ్చి ఎత్తుకోబోయేటోళ్ళు. సో నాయన ఇది కేర్ఫుల్ ఉండాలిరా మనం అనుకుని యాక్చువల్గా ప్రేరణ వాళ్ళందరూ మేము బయట వండుకున్నాం ఎగ్స్ దగ్గర, ముట్టుకోవద్దు అన్నాడు కదా, మేము అక్కడే పడుకుంటాం, ఎవడన్నా వస్తే సేఫ్ కదా అని ప్రేరణ వాళ్ళంటే అమ్మాయిలు మీరు ఎట్లా పడుకుంటారు మేము కూడా వస్తాము, నేను కూడా పోయినా.
ఆ!
నాతో పాటు నిఖిల్ వచ్చిన అందరం రాత్రంతా ఎగ్స్ దగ్గర అంత క్లియర్గా పడుకున్నాను నేను. గేమ్ ఎందుకు ఆడా, ఎందుకంటే వీళ్ళు ఇట్లా ఒకటికి రెండు అంటే వాళ్ళ సైడ్ ఒకటి వీళ్ళ సైడ్ మాడితే నాకు అది నచ్చలేదు.
అది.
సో నచ్చక నెక్స్ట్ డే పొద్దున్నే నిఖిల్ గాడు వచ్చి ఏమన్నాడు అంటే, మామ చూసి ఆడుకుందాంరా అన్నాడు. అంటే నేనన్నా మామ ఎట్లనా ఆడుకోండి, నేనైతే ఈడనే ఉంటా, నేను లొల్లి పెట్టుకునే మూడ్లో నేను లేను, దెబ్బలు తాగించుకునే జోన్లో నేను లేను, ఇంకా చాలా టాస్కులు ఉంటాయి, ఇట్లా మరీ వరస్ట్గా ఆడుతున్నారంటే లేదు మామ చూసి ఆడుకుందాము దెబ్బలు తాగించుకోకుండా అంటే బెటర్ రా, ఇక్కడికి ఎవరు రావద్దు, అక్కడక్కడే దొంగ ఆడ ఏం కావాలంటే ఆడ చేసుకుందాం, ఆడ గడ్డి గిడ్డ అంతా ఉన్నది, ఈడికి వస్తే అనవసరం ఇబ్బంది రా అంటే సరే మామ అన్నాడు.
హ్మ్. రైట్.
పోయినాం. ఇంత మాట్లాడిన తర్వాత లిటరల్లీ ఏం మాట్లాడినాము మనము, ఈ గుడ్ల దగ్గర ఇక్కడ తట్టల దగ్గర మాత్రం ఎవడు రావద్దురా అని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత మీరు మళ్ళా వీడియో చూడండి, నేను అక్కడే ఉన్నా, nikhil టీం వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఎగ్స్ దగ్గరికి. ఎందుకు వెళ్ళిపోయారు, మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఇక్కడ ముట్టుకోవద్దురా అని.
ఆ!
నేను లాయల్గా అట్లనే ఉన్నా, ముట్టుకోకుండా అట్లనే ఉన్నా.
ఓకే.
ఉన్న తర్వాత నేను పోయినాక వాళ్ళు వచ్చి నా ఎగ్స్ ఎత్తుకొని వీకిరు. అరే మరి ఇక్కడ మళ్ళీ ఏం లాయల్టీ పోయిందిరా మీది, ఇప్పుడే కదరా మనం మాట్లాడుకుంది, మీరు ఎట్లా ఎత్తుకపోయారు అని నేను మాట్లాడితే నిన్న మీరు తీసుకోలేదా అన్నారు.
హ్మ్.
అరే ఏం మనుషులు రా, నిన్నటిది అయిపోయింది, ఈరోజు పొద్దున మళ్ళీ ఒక రూల్స్ మాట్లాడుకున్నాం కదా క్లాన్ చీఫ్ అంటే, నాకు చీఫ్ చెప్పలే అంటారు. ఇంక ఇన్ని అడ్డంగా వాదిస్తే ఏం మాట్లాడతామన్నా.
ఓకే.
వీళ్ళు తీసుకెళ్ళారు కానీ మా వాళ్ళు వెళ్ళి మా దాంట్లో అమ్మాయి వెళ్ళి, మేము పోలే, అమ్మాయిలనే బొమ్మన్నాం, అమ్మాయిలు అమ్మాయిలే ఫైట్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఊరికి యష్మి వెళ్ళి పరిగెత్తుకుంటే ఆమె తీసుకొని వచ్చింది. సీరియస్గా వీళ్ళు ఉరుకొచ్చి మళ్ళీ ఎట్లా దొంగతనం చేస్తారో అది ఇది అని చెప్పేసి మళ్ళీ రచ్చ రచ్చ చేసి ప్రేరణను గుంజి పడేసారు, యష్మిని సారీ గుంజి పడేస్తే వీని దగ్గర అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదికి వెళ్ళి దొర్లుకుంటా దొర్లుకుంటా గుంజి ఇసిరేసారు వాళ్ళని, అమ్మాయిలను.
ఆ!
ఇసిరేస్తే వీళ్ళేమంటారు, అబ్బాయిలు ఎవరో మా మెడల మీద ఎక్కిర్రు అని చెప్పేసి అనేసిర్రు. అనేసరికి అసలు ఒక్క సెకండ్ ఆలోచకుండా నిఖిల్ గడ పరిగెత్తుకుంటూ వచ్చి, అరే మన దాంట్లో సోనియా నైనిక మీద మీ మీద కూర్చున్నారంటారా, మెడల మీద కాళ్ళు పెట్టిరంట వాళ్ళు నా కొడుకులు, ఎవరిని వదిలిపెట్టద్దు, వస్తే ఎవరిని పడితే వాడిని ఎత్తి ఇసిరేరా అని చెప్పేసి చెప్పాడు.
ఆ!
ఒక క్లాన్ చీఫ్ అన్నప్పుడు నీకు కంట్రోల్ ఉండాలి, నువ్వు ఎత్తి ఇసిరేరా అంటే వాడు ఆల్రెడీ వైలెన్స్గా ఆడతాడు, నువ్వు అలా ఒక బుల్లులాగా ఎగురుతూ ఉంటాడు, వాడిని ఎత్తి ఇసిరేరా అంటే వాడు ఆగుతాడా అన్న?
అంతేగా. ఆగుతాడా? అవును. అవును.
నువ్వు కనీసం ఏం జరిగిందో కూడా ఆలోచించకుండా.
ఎందుకు ఆగుతాడు?
సో ఇంత కాన్షియస్ లేకుండా ఎందుకు ఉంటున్నారా మీరు? ఇంకా నాకు అర్థమైంది ఇది ఇంకా చెత్తగా పోతుంది గేమ్ అని అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
నేను నా టీం అందరినీ పిలిచి ఒకటే మాట అయిపోయినా, యాజ్ అ చీఫ్గా నేను ఒకటి చెప్తా, ఈ టాస్క్ ఓడిపోయినా రెస్పాన్సిబుల్ నేను తీసుకుంటా, ఏది జరిగినా నేను రెస్పాన్సిబుల్ తీసుకుంటా, కానీ దయచేసి మీ ఫిజికల్గా మాత్రం హర్ట్ చేసుకోకండి.
హ్మ్.
నాకైతే ఈ గేమ్ నచ్చట్లేదు, చాలా వరస్ట్గా ఆడుతున్నారు, సో ఇట్లా ఇంత గలీజ్గా అయితే నేను ఆడలేను. సో నేను మీకు ఒకటే చెప్తా, యాజ్ అ చీఫ్గా మీరు మీరు ఆట ఆడుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కడు వన్ ఇండివిజువల్ గేమ్ ఆడడానికి వచ్చారు, ఆడుకోండి, కానీ ఫిజికల్ డ్యామేజ్ చేసుకోకండి ప్లీజ్, వద్దు, ఇది మాత్రం నా పర్సనల్ రిక్వెస్ట్ అని చెప్తే ఓకే చీఫ్ అన్నారు, వెళ్ళిపోయారు.
రైట్. హ్మ్.
నేను పక్కకి వెళ్ళి కూర్చున్నా. సో నేను హర్ట్ అవ్వడానికి రీజన్ ఇవి. ఇన్ని రూల్స్ మాట్లాడినాక వీళ్ళంతా తొండే ఆడుకుంటూ వెళ్ళి ఇప్పుడు ఎన్ని రోజులను వాదిస్తామన్న వాళ్ళతోటి?
ఓకే.
అంటే నాకేం నచ్చింది, నాకేం నచ్చలే అంటే మీ సైడ్ ఇప్పుడు పవర్ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి మీరు ఏమన్నా ఆడతారు, అదే స్ట్రెంగ్త్ మా దిక్కుంటే మాత్రం మేము దొంగ ఆట ఆడుతున్నాం, మేము ధర్మం లేకుండా ఆడుతున్నాం, నిజాయితీ లేకుండా ఆడుతున్నాం, నీతి లేకుండా ఆడుతున్నాం.
కరెక్ట్. కరెక్ట్.
ఇన్ని మాటలు మాట్లాడితే ఇంత ఫ్లిప్ ఎందుకు అవుతారు మీరు అని నాకు నచ్చలే అన్నాడు. సార్ వీళ్ళతో రా బాబు గేమ్ ఆడేది, నేను ఆడా ఏమన్నా కానీ నేను పక్కకి వెళ్ళి కూర్చున్నా హర్ట్ అయిపోయి.
హ్మ్.
ఆ హర్ట్ అయిపోయిన దాంట్లో ఇంకా నాకు గలీజ్ అనిపించింది ఏంటంటే యష్మి పృథ్వీతో అరుస్తా ఉన్నది, Yashmi is not equal to Prithvi, కానీ యష్మి నూకేసిండు, ఊరికొస్తే నేను అడ్డం నిల్చున్నా, నన్ను నూకేసి బుట్టను తన్నిండు.
హ్మ్.
ఫస్ట్ బుట్టను ముట్టుకోవద్దని అంటే నువ్వు ఎట్లా దంతావు, చేతులున్న బుట్టను కూడా కాలుతో వెళ్ళిపోయారు విష్ణుప్రియ వీళ్ళందరూ.
అబ్బా!
ఇప్పుడు నువ్వు గుంజుకోవడం ఒక ఎత్తన్నా, నువ్వు తన్నేదాకా వచ్చినావంటే అది ఏడుదాకా పోతుంది.
అవును. అవును.
సో నాకు అసలు నచ్చలేదు. నేను నచ్చక పక్కకి వెళ్ళి కూర్చున్నా, మరీ చిల్లర కొట్లాడుకుంటున్నారా. నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే ముందు రోజు ఆల్రెడీ వైలెన్స్గా ఆడుతూ ఉంటే bigg boss నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది, ఫిజికల్గా దెబ్బలు తాకించుకోకుండా ఆడండి అని. సో నేను ఇది చూస్తే చాలా చిల్లర ఆడుకుంటున్నారు, డెఫినెట్లీ bigg boss వార్నింగ్ ఇస్తాడు, మీరు లిమిట్స్ క్రాస్ అవుతారు అని ఇంటెన్షన్.
ఓకే.
నేను పక్కకు కూర్చున్నా, తిట్టని వాళ్ళని తిడతాడు, అప్పుడే రియల్ అవుతారు, నేను చెప్పినా ఎవడు ఇంటలేడు అని చెప్పి నేను సైలెంట్ అయిపోయినా, అందుకని హర్ట్ అయిపోయి.
ఆ! అవును. అవును. ఓకే.
ఆ తర్వాత యష్మి అది వదిలేసి జస్ట్ నేను యష్మి అరుస్తా ఉన్నది నా వీడియో ఒకటి పెట్టేసిర్రు అన్న, అంతే.
అది రాంగ్ పోర్ట్రే అయిపోయింది. ఆ! అది. <laughs>
ఇంత జరిగింది 1.5 డేలా, ఇదంతా వదిలేసి ఆ మరుస్తా ఉంటే నా వీడియో పెడితే నా ఫ్యామిలీ వాళ్ళే అనుకున్నారు, ఆడపిల్ల ఎరుతా ఉంటే నువ్వు ఎందుకు కూర్చున్నావురా అంటే కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేసిన ఇదంతా అమ్మతోటి ఇదంతా మాకు చూపేలేదురా అన్నారు.
అంతే మరి అంతే గదా! ఆ!
నేను ఎవరికి ఎవరిని సమాధానం చెప్పుకుంటా పోవాలన్నా ఇక నాకు అక్కడ నచ్చలేదు. నేను ఎందుకే అన్నా ఎడిట్ చేసినట్టు క్లారిటీగా చేయండి అని ఎందుకన్నా అంటే క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చూపించండి, దొంగ అయితే దొంగ, దొర అయితే దొర అన్నది నా పాయింట్.
ఓకే. ఆ! ఆ!
సో నేను దాని గురించే మాట్లాడు.